హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel అండి. నిన్నైతే షార్ట్ వీడియో తీసాను కదా, గోంగూర కోసేది, అదైతే నిన్న పెట్టేశాను. ఈరోజు అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే చట్నీ అయితే చేస్తున్నాను. కాకపోతే ఎండుమిర్చి అయితే బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి లేవు, పచ్చిమిర్చి ఉంటే వేసి అయితే చేస్తున్నాను. వీటిని గోంగూర తొక్కి కూడా తాలింపు వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తొక్కండి, పచ్చి గోంగూరే తొక్కి పచ్చిమిర్చి కూడా అంటే రోట్లో వేసి దంచేసి తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. కాకపోతే చిన్న రోలే ఉంది, రోల్ లేదు. మిక్సీలో అయితే మెత్తగా ఎద్ది రోట్లోనే దంచుకోవాలండి. అలా చేయాలంటే అది కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. పచ్చిది మిక్సీ పడితే బాగోదండి, మెత్తగా అయ్యిద్ది కదా. అలా కాకుండా పచ్చి పచ్చిగా దంచేసి తాలింపు పెడితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తాను నేను కూడా. ఇప్పుడైతే చట్నీ అయితే చేసుకుంటున్నాను పచ్చిమిర్చి వేసి. ఇక్కడైతే గోంగూర వేసుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సరేనా? ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే నాకైతే కావాలండి. అటు సైడ్ అయితే అన్నం అయితే పెట్టేసాను. చిన్న వీడియో అయితే తీసాను ఈ రోజుకైతే. అంత గోంగూర కొద్దిగా కూడా కాలేదండి, మగ్గితే ఎంతో కాదు కదా గోంగూర. దీంట్లో వాటర్ అయితే పోయలేదండి, ఆయిలే పోసుకొని మగ్గించుకున్నాను బాగా. ఎల్లిపాయలు ఇవన్నీ వేసి అయితే మిక్సీ అయితే పట్టుకున్నానండి. రోట్లో వేసి దంచుదామంటే చిన్న రోలే ఉంది, అందుకైతే మిక్సీలో వేసి అయితే పట్టుకున్నాను. మిక్సీలో వేసేటప్పుడు ఎల్లిపాయలు వేసాను. ఉల్లి కొంచెం మెత్తగా పట్టాకైతే ఉల్లిగడ్డలు వేసాను. వేసి మిక్సీ అయితే పట్టానండి. ఈ రోజుకైతే ఈ చిన్న వీడియో అయితే తీసాను. మా పిల్లలు టేస్ట్ అయితే చూస్తున్నారు చూడమంటే. అప్పటికైతే నేను బ్రష్ చేయలేదు, అందుకనేసి పిల్లలు అయితే చూశారు, బాగుందన్నారు. వాళ్ళకైతే ఈ లంచ్లోకి ఇదే వేసి పెట్టానండి, సరేనా? ఈ రోజుకైతే వీడియో ఎంత. ప్లీజ్ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.